Hi friends, welcome to my channel. ఈరోజైతే సమ్మర్ స్పెషల్గా ఒంటికి తొందరగా చలవ చేసేది Sabja గింజలతో డ్రింకు ఎలా తయారు చేసుకుంటారు అనేది అయితే చూపిస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఇక ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, Sabja గింజలు అంటే ఇలాగైతే ఉంటాయండి. ఇవైతే నేను ఒక స్పూనుడు తీసుకున్నాను. అందులో మనం వాటర్ అయితే పోసుకొని ఒక 3 are 4 hours నానబెట్టుకొని ఉంచుకోవాలండి వాటర్లో. చూడండి, ఒక 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇట్లా అయితే నాని ఉన్నాయండి. ఒంటికి చాలా తొందరగా చలవైతే చేస్తుందండి. ఈ సమ్మర్లో మనకి చాలా మంచిదండి ఇవి తీసుకోవడం వల్ల. ఇక ఇప్పుడు ఒక్క నిమ్మకాయ అయితే తీసుకున్నానండి. ఒక 3 స్పూన్స్ షుగర్ అయితే వేసుకుంటున్నాను నేను. చాలా బాగా చలవ చేస్తుందండి ఒంటికి. మనకి సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఈ సమ్మర్లో మనం వేడిని తగ్గించుకోవడానికి ఇట్లాగా ఇది వారంలో ఒక 2 డేస్ తీసుకుంటే మనకైతే ఒంటికి బాగా చలువ అయితే చేస్తుందండి. ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను, చూస్తున్నారు కదా. చాలా సింపుల్ అండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు ఈ Sabja గింజలతో డ్రింకు. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చండి. చాలా త్వరగా చలవ అయితే చేస్తుంది. ఇక ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. కూలింగ్ వాటరు, లైట్ కూలింగ్ ఏనండి, ఓవర్గా కూలింగ్ అయితే చేయలేదు. ఇదిగోండి, ఇట్లయితే వాటర్ మొత్తం యాడ్ చేసేసుకోండి. ఇక ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా ఫ్రెండ్స్ Sabja గింజలు, అవి కూడా ఇందులో వేసుకుందామండి. ఈ పంచదార అంతా మిక్సింగ్ అయితే చేసేసుకొని ఇక ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను, ఒక్క చిటికెడండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని ఎక్కువ కాదు, ఒక చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు Sabja గింజలు కూడా ఒక 3 స్పూన్స్ అయితే వేస్తానండి అందులో. చూడండి, నానిన తర్వాత ఇట్లాగైతే ఉంటాయి. ఒక 3 స్పూన్స్ అయితే ఇందులో వేసుకోండి. మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి, సమ్మర్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఆ షుగర్ అంతా కలిసేదాకా కొంచెం బాగా కలుపుకుంటే చాలు. షుగర్ కూడా కలిసిపోయింది. సమ్మర్ డ్రింక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా మంచిదండి ఒంటికి, ఎవరైనా తాగవచ్చు ఈ డ్రింక్ని, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, డ్రింక్ అయితే చాలా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా చాలా బాగా అయితే కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పైనుంచి 2 మింట్ లీవ్స్ అయితే వేసానండి, టేస్ట్ కోసం. కొంచెం స్మెల్ కూడా బాగా వస్తాయి కదా మింట్ లీవ్స్. చూడండి, 2 అయితే వేసాను. It's done అండి, రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో చాలా చాలా మంచిదండి ఒంటికి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching friends. Bye bye.